ఋషికొండలో కట్టినటువంటి పర్యాటక కేంద్రంలో కట్టినటువంటి భవనాలని ఈ సిగ్గు ఎగ్గు లేనటువంటి తెలుగుదేశం పార్టీ, ఈ సిగ్గు ఎగ్గు లేనటువంటి ఎల్లో మీడియా అది జగన్మోహన్ రెడ్డి గారి నివాసం అని చెప్పి చూపిస్తున్నారు మూడు రోజుల నుంచి. వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ నివాసం ఉన్నాడా? జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. ఆయన కార్యాలయం లోటస్ పాండు, ఇల్లు లోటస్ పాండు. ఆయన లోటస్ పాండ్ హైదరాబాద్ నుంచే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న ఐదు సంవత్సరాలు నడిపాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు సంవత్సరాలు ఈ తాడేపల్లిలో ఉన్నటువంటి ఇల్లు, క్యాంప్ ఆఫీస్ ఇక్కడి నుంచే నడిపాడు ఆయన కార్యాలయాన్ని కానీ ఇంటిని కానీ. జగన్మోహన్ రెడ్డి గారి రక్తంలో లేదు ప్రభుత్వం కట్టించినటువంటి ఇళ్లలో ఉండటం కానీ, ప్రభుత్వం కట్టించినటువంటి గెస్ట్ హౌస్లో ఉండేటువంటి కర్మ జగన్మోహన్ రెడ్డి గారికి పట్టల. జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్లో సొంత ఇల్లు కట్టుకున్నాక అక్కడ షిఫ్ట్ అవుతాడు. అంతేగాని టూ టూరిజం ప్లేస్లో కట్టినటువంటి ఆ హౌస్లో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తాడని చెప్పి ఎవడు చెప్పాడు వీళ్ళకి, వెధవలకి? అది జగన్మోహన్ రెడ్డి గారి కోసం కట్టించుకున్నటువంటి ఇల్లు అని చెప్పి రకరకాలైనటువంటి కథనాలు రాస్తున్నారు. అది ఒక అంతర్జాతీయ రాజధానిగా తీర్చిదిద్దాలన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. దాన్ని రాజధాని చేయాలన్నది ఆ రోజు నిర్ణయించుకున్నాం. కాబట్టి అక్కడ ఇంటర్నేషనల్ సెమినార్లు జరుగుతున్నాయి. అనేక మంది ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి దేశ విదేశాల నుంచి అనేక మంది పారిశ్రామికవేత్తలు వస్తున్నారు. కనీసం వాళ్ళకి సౌకర్యం ఉండటానికి అవకా అవకాశం లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఉత్తరాంధ్రలో ఉద్దానంలో ఉద్దానంలో దాదాపు ఏడు వందల కోట్ల రూపాయలు పెట్టి హాస్పిటల్ కట్టించారు కిడ్నీ పేషెంట్ల కోసం అని చెప్పి. అదేవిధంగా విజయనగరం కావచ్చు, లేదా పార్వతీపురం కావచ్చు, ఉత్తరాంధ్రలోనే ఆరు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి ఒక్కొక్క మెడికల్ కాలేజీ కట్టించారు. అదేవిధంగా టూరిజం ప్లేస్లో అంతర్జాతీయ సంస్థలు కానీ వ్యక్తులు కానీ వచ్చినప్పుడు అక్కడ ఒక విధి విధి ఉండాలని చెప్పి ఒక మంచి భవనాన్ని నిర్మిస్తే ఏడు బిల్డింగ్లు అయ్యి, ఒక బిల్డింగ్ కాదు ఏడు బిల్డింగుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉండరు. ఏడు బిల్డింగులు కట్టారు. ఆ ఏడు బిల్డింగుల్లో ఏడు బ్లాకుల్ని చూపించేది జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కట్టుకున్నారని చెప్పి ఈ దుర్మార్గమైనటువంటి ప్రచారం చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తారు. చంద్రబాబు నాయుడికి ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చలేక నీకు సూపర్ సిక్స్లో పెట్టినటువంటి వాగ్దానం పదిహేను వందల రూపాయలు ఇస్తానని చెప్పావా చెప్పలేదా? పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి రేపు ఒకటో తారీఖు నువ్వు నీకు దమ్ముంటే ఇరవై లక్షల మంది నిరుద్యోగులకు మూడు వేలు ఇస్తానని చెప్పావా లేదా? దాని గురించి చెప్పండి. నువ్వు దొంగ వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చావు, నువ్వు దాని గురించి మాట్లాడండి ముందు.
శివప్రసాద్ గారిని ఫర్నిచర్ దొంగ ఏంటండి ఈడు కొడాలి నాని గారు ఇవాళ ఫర్నిచర్కి అంట ముష్ట. ఏంట్రా ముష్టి? నీ ముష్టి మొఖం వేసుకొని నువ్వు ముష్టి అంటావు? జగన్మోహన్ రెడ్డి ఫర్నిచర్ అంతా ఎక్కడ తరలించాడు? ఎక్కడ తరలించాడు జగన్మోహన్ రెడ్డి? నీ ముష్టి ముష్టి అయితే ఎందుకురా కొట్టేశారు ఫర్నిచరు? దొంగ కోళ్ళు పట్టే ముఖం నువ్వు. నేను చూసారా ఎలా ఉన్నారా? డబ్బులు ఇస్తాడా? దొంగతనం చేసి డబ్బులు ఇస్తారంటే చెల్లిద్దా? ఇప్పుడు అలాగంటే రేపు నుంచి దొంగలందరూ పోలీసులు పట్టుకోగానే నీవు డబ్బులు ఇచ్చేస్తామండి, మా కేసు మాఫీ చేయండి అంటారు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి మీద డకాయిట్ కేసు పెడతారు. ఆల్రెడీ నలభై రెండు వేలు డకాయిట్ కేసులు పెట్టారు. మీరు అనుకుంటున్నారా చీటింగ్ కేసు అనుకుంటారు, తప్పు. అవన్నీ ప్రజాధనాన్ని దొంగ, ప్రజాధనాన్ని దొంగిలించిన కేసులు అవన్నీ. జగన్మోహన్ రెడ్డి చీటింగ్ అంటే ఫోర్ ట్వంటీ అంటే మోసం చేయడం మాటలతో. డబ్బు దోచుకున్నావని దొంగ అంటారు, నువ్వు దొంగవే. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి దొంగ. ఆల్రెడీ నలభై రెండు వేల కోట్లు దోచుకున్నటువంటి దొంగ, గజ దొంగ ఇవాళ మళ్ళీ ఫర్నిచర్ దోచుకొని నేను దొంగను కాదని జగన్మోహన్ రెడ్డి అంటాడు, జగన్ రెడ్డి మనుషులు అంటారు. వీడు ముష్టి మొఖం వేసుకొని కొడాలి నాని గారు ఏంటి ముష్టి? ఏంట్రా ముష్టి? అది ముష్టిరా? ముష్టి డబ్బులు పడేస్తా ఉంటావా? ఎవరి డబ్బులు రా? నీ బాబు డబ్బులు అయ్యి ప్రజాధనం రా. ప్రజాధనాన్ని దొంగతనం చేస్తే రికవరీ చేస్తారు, కేసులు పెడతారు. ఒక్కొక్కడికి చెప్తున్నాం, ఇది ఇదేదో ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నానని కాదు, ప్రెస్ వాళ్ళే సాక్షి. మీరు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఎక్కడ ఎవరు తిట్టినా సరే విజయవాడ రావాల్సిందే. మీకు ఏదైనా ఉంటే ఆయన్ని ఒకవేళ నిజంగా ప్రభుత్వంలో తప్పులు జరిగితే ప్రభుత్వ పరంగా మీరు విమర్శలు తీసుకోండి, తప్పులేదు. వ్యక్తిగతంగా కానీ చంద్రబాబు గారిని కానీ కూటమి నాయకులు కానీ ఎవడైనా ఎక్కడైనా పేలేడా ఊరుకునే ప్రసక్తే లేదు. చెప్తున్నా, మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దమ్ముగా మాట్లాడాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దమ్ముగా మాట్లాడాం, నీలా భయపడలా, మేము పారిపోలా. ఇవాళ మీరు కూడా చెప్తున్నా, ఎవడన్నా మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. మీరు ప్రజల గురించి ప్రజా వ్యతిరేక విధానాలే మేము అవలంబించాం. నేను అవలంబిస్తే దాని మీద మాట్లాడండి, అంతేగాని ఏంటి సూపర్ సిక్స్ మేము చేయవా? చేస్తాం చూడరా. అరే నానిగా, సూపర్ సిక్స్ అనేది చంద్రబాబు గారు అమలుపరుస్తాడు. మీలాగా రెండు వందల యాభై రెండు వందల